స్వాధ్యాయ నిరతం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాం వరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం. నారద మహర్షి, లోకంలో ఇప్పుడు సౌశీల్యం అనే ఉత్తమ గుణం కలవాడు, సకల ధర్మాలు తెలిసినవాడు, ఇతరుల ఉపకారం మరువనివాడు, సత్యసంధుడు, నియమనిష్టలను ఎంతమాత్రము తప్పనివాడు, ఎప్పుడూ సదాచారాన్నే అవలంబించేవాడు, సమస్త ప్రాణులకు మేలుకునేవాడు, విశేషజ్ఞుడు, సర్వసమర్థుడు, అందరికీ ఆహ్లాదం కలిగించే మోహనాకారుడు, స్థిరచిత్తం కలవాడు, కోపాన్ని అదుపు చేసుకునేవాడు, వర్చస్వి, సుమనస్కుడు, అసూయలేనివాడు, తనకు ఆగ్రహం కలిగితే దేవతలకు కూడా భయపెట్టగలవాడు, ఈ గుణాలన్నీ ఉన్నవాడు ఎవరైనా ఉన్నారా? నారద మహర్షి, నా జిజ్ఞాస తీర్చడానికి నీ ఒక్కడివే సమర్థుడవు. ఇటువంటి మహాత్ముడైన మానవుణ్ణి గూర్చి తెలుసుకోవాలని నాకెంతో అభిలాష ఉంది, నాకు చెప్పుము అని అడగ్గా ఈ లోకంలో రాముడు ఉన్నాడని చెప్పేసి చెప్తున్నాడు.